జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పీఠం ఆ జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. అధికార పార్టీకి చెందిన ఆశావాహులు జిల్లా పార్టీ కార్యాలయంలో అధ్యక్ష అని పిలిపించుకోవాలని తెగ ఆరాటపడిపోతున్నారు. డీసీసీ ప్రెసిడెంట్ సీటు దక్కించుకోవటానికి పార్టీ పెద్దల చుట్టూ ప్రదక్షిణాలు మొదలుపెట్టారు. ఇంతకీ ఆ డీసీసీ పీఠం ఎందుకంత క్రేజీగా మారింది? రేసులో ఉన్నదెవరు? ఆ జిల్లా కాంగ్రెస్లో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలేంటో ఇవాల్టి తెరచాటు రాజకీయంలో చూద్దాం.
స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతూ అన్ని రాజకీయ పార్టీలు ముందు సంస్థాగతంగా బలోపేతంపై దృష్టి పెట్టాయి. అతి ముఖ్యంగా అధికార కాంగ్రెస్ పార్టీలో జిల్లా అధ్యక్షుడి స్థాయి నుండి మండల అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీల నియామకంపై వడపోత మొదలైంది. త్వరలోనే డీసీసీ అధ్యక్ష పీఠాలతో పాటు మండల అధ్యక్షుల నియామకం ఉంటుందని అధికార పార్టీలో హాట్ హాట్గా చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఆశావహులు తెగ ఆరాట పడుతున్నారు. నామినేటెడ్ పదవి ఎలాగో దక్కేలా లేదని పార్టీ పదవుల కోసం ఆరాటపడుతున్నారు. ప్లీజ్ ప్లీజ్ ఒక్క ఛాన్స్ అంటూ పార్టీ అధినేతలు అధికార పార్టీ ఎమ్మెల్యేల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అధికార పార్టీలో డీసీసీ అధ్యక్ష పీఠం కోసం పలువురు పోటీ పడుతున్నారు. కొన్ని స్థానాల్లో ప్రస్తుతం యాక్టివ్గా పనిచేస్తున్న వారికే తిరిగి పగ్గాలు అప్పజెప్తారనే ప్రచారం జరుగుతోంది. మరికొన్ని జిల్లాల్లో మాత్రం కొత్త వారికి జిల్లా పార్టీ పగ్గాలు అప్పజెప్పే అవకాశం ఉన్నట్లు పార్టీలో హాట్ హాట్ చర్చ జరుగుతోంది. హనుమకొండ జిల్లా అధ్యక్షుడిగా ప్రస్తుతం వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కొనసాగుతున్నారు. నాయిని కాంగ్రెస్ పార్టీలో పద్నాలుగు సంవత్సరాల నుంచి నిర్విరామంగా డీసీసీ అధ్యక్షుడి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పార్టీ అధ్యక్ష పగ్గాలు వేరొకరికి అప్పజెప్పాలని పార్టీ అధిష్టానానికి సూచించారట. కానీ పార్టీని క్రమశిక్షణతో నడిపిన ఆయనకు తిరిగి మరోసారి పార్టీ పగ్గాలు అప్పజెప్పాలని అధిష్టానం భావిస్తున్నట్లు పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ ఆయన మాత్రం ఇద్దరు సీనియర్ నాయకుల పేర్లు పార్టీ అధిష్టానానికి సూచించినట్లు తెలుస్తోంది. వారిలో సీనియర్ నేతకే జిల్లా అధ్యక్ష పగ్గాలు దక్కే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు వరంగల్ జిల్లా అధ్యక్ష పీఠం ఎవరిని వరిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం మాజీ మేయర్ ఎర్రబెల్లి స్వర్ణ జిల్లా అధ్యక్షురాలుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మంత్రి కొండా సురేఖతో ఎర్రబెల్లి స్వర్ణకు ఉన్న విభేదాల కారణంగా స్వర్ణ స్థానంలో మరొకరికి పార్టీ పగ్గాలు అప్పజెప్పాలని కొండా దంపతులు పట్టుబడుతున్నారట. అయితే ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, ఎమ్మెల్యేలు కేఆర్ నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి నిర్ణయం కూడా కీలకంగా మారనుంది. మరి డీసీసీ ప్రెసిడెంట్గా ఎర్రబెల్లి స్వర్ణనే కంటిన్యూ చేస్తారా, కొత్త వారికి పార్టీ పగ్గాలు అప్పజెపుతారా వేచి చూడాలి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షుడిగా ప్రకాష్ రెడ్డి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మరోవైపు రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆయన స్థానంలో కొత్త వ్యక్తిని డీసీసీ అధ్యక్షుడి కుర్చీలో కూర్చోబెట్టాలని పార్టీ అధిష్టానం భావిస్తున్నట్లు చర్చ జరుగుతోంది. మరోవైపు ములుగు జిల్లా అధ్యక్షుడిగా ప్రస్తుతం పైడాకుల అశోక్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే ఈయనను జెడ్పీ చైర్మన్ కుర్చీలో కూర్చోబెట్టాలని మంత్రి సీతక్కతో పాటు పార్టీ అధిష్టానం కూడా భావిస్తోంది. ఈ నేపథ్యంలో ములుగు జిల్లా అధ్యక్ష పగ్గాలు ఎవరికి అప్పజెబుతారనే చర్చ జరుగుతోంది. మళ్లీ ఆయన్నే డీసీసీ అధ్యక్షుడిగా కంటిన్యూ చేస్తారా లేక సీతక్క తనయుడికి డీసీసీ అధ్యక్ష పదవి పగ్గాలు అప్పజెప్తారా అన్నది పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ప్రస్తుతం భరత్ చంద్రారెడ్డి కొనసాగుతున్నారు. ఆయననే డీసీసీ అధ్యక్షుడిగా కంటిన్యూ చేస్తారా లేక కొత్త వ్యక్తిని బరిలోకి దిగుతారా అనే చర్చ జరుగుతోంది. సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డితో పాటు డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్ నిర్ణయం ఇక్కడ కీలకంగా మారనుంది. మరోవైపు జనగామ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి హాట్ హాట్ చర్చగా మారింది. ప్రస్తుతం కొమ్మూరి ప్రతాప్ రెడ్డి డీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే ఆయన సారథ్యంలో వరుస వైఫల్యాల నేపథ్యంలో అక్కడ బలమైన నేతకు పార్టీ అధ్యక్ష పగ్గాలు అప్పజెప్పాలని అధినాయకత్వం భావిస్తోందట. ఈ నేపథ్యంలోనే ఇక్కడ గతంలో డీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించిన జంగా రాఘవరెడ్డికి జనగామ జిల్లా అధ్యక్ష పగ్గాలు అప్పజెప్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త హనుమండ్ల ఝాన్సీ రెడ్డి కూడా జనగామ జిల్లా అధ్యక్ష పీఠం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారట. నామినేటెడ్ పదవులపై ఆశలు సన్నగిల్లుతున్న నేతలు ముఖ్యంగా డీసీసీ పీఠంపైనే దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. అలాగే మండల స్థాయి నాయకులు కూడా మండల అధ్యక్షుడు పదవి కోసం స్థానిక ఎమ్మెల్యేల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇక టీపీసీసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి మరి.